వీడియో తీస్తున్నా. సార్. చేతులు అంటమ్మా.
ఒక సెకండ్ సార్, ఒక సెకండ్ సార్.
Okay sir.
నమస్కారం. ఈరోజు పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవ వారోత్సవాలలో భాగంగా గౌరవనీయులు డీజీపీ గారు, అదేవిధంగా ఎస్పీ గారు మరియు డిఎస్పీ గారు ఆదేశాల మేరకు మన కృష్ణపట్నం పోర్టు పరిధిలో సర్కిల్లో ఉన్నటువంటి మూడు పోలీస్ స్టేషన్ పరిధి నుంచి కూడా ఈరోజు మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపు షాదీ మందిర్లో ముత్తుకూరులో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి చాలామంది వచ్చి బ్లడ్ డొనేట్ చేస్తూ ఉన్నారు. దాదాపు 300 నుంచి ఒక 500 యూనిట్ల వరకు రక్తదానం చేయాలనేది ఈరోజు లక్ష్యంగా పెట్టుకున్నాము. దాంట్లో భాగంగానే రక్తదానం శిబిరం స్టార్ట్ అయింది. స్టూడెంట్స్, అదేవిధంగా యూత్, అదేవిధంగా కాలేజ్ యాజమాన్యం మరియు ప్రైవేట్ పర్సన్స్ చాలామంది వచ్చి బ్లడ్ డొనేట్ చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మనకు ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగిన వెంటనే ప్రతి ఒక్కరికి బ్లడ్ కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి రక్తదానము ప్రాణదానంతో సమానం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి బ్లడ్ డొనేట్ చేయవలసిందిగా కోరుతున్నాము. Thank you.
దినోత్సవాల సందర్భంగా అందరూ పోలీస్ అధికారులు రాష్ట్రం మొత్తం మీద ఈ వారోత్సవాలు జరుపుతున్నారు. వారికి చనిపోయినటువంటి అమరులైనటువంటి పోలీసు వీరులందరూ కూడా ఈరోజు జోహార్ అర్పిస్తూ ప్రతి సంవత్సరం స్వచ్ఛందంగా రక్తదానం పోలీస్ డిపార్ట్మెంట్ వారు నిర్వహిస్తున్నారు. ఈరోజు ఈ కార్యక్రమంకి కాలేజీ విద్యార్థులు అయితేనేమి, లోకల్ మూడు స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి కార్యకర్త నాయకులు అందరూ కూడా వచ్చి ఈరోజు కార్యక్రమాలు పాల్గొనడం చాలా చాలా సంతోషం. వారందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మన సిఐ గారికి, మూడు స్టేషన్ల ఎస్ఐ గారికి, తర్వాత హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ వాళ్ళకి, నోవా బ్లడ్ బ్యాంక్ వారికి కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.